నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, నల్గొండ ఎమ్మెల్యే. ఆయన ఎప్పుడూ వార్తల్లో నిలిచే వ్యక్తి, వివాదాలకు కేంద్ర బిందువుగా నిలిచే వ్యక్తి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. ఎన్నికలకు ముందు అంటే షెడ్యూల్ రాకముందు ఎలాంటి పరిస్థితి ఉండేదో మనం క్లియర్ కట్గా చూసాం. రేవంత్ రెడ్డి గారి మీద కావచ్చు, కాంగ్రెస్ పార్టీ మీద కావచ్చు, ఆయన ముఖ్యంగా నాయకుల్లో ఒక సమన్వయ లోపం అనేది గతంలో కనిపించేది. ఆయన చేసిన వ్యాఖ్యలు కూడా అలాగే ఉన్నాయి. కానీ ఎప్పుడైతే ఎలక్షన్ షెడ్యూల్ రిలీజ్ అయిందో, ఎన్నికల ప్రచారంలో నిమగ్నమయ్యారో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన అత్యంత సయోధ్యతతో చాలా సన్నిహితంగా సహచర నాయకులతో మెలిగారు. అది మనకి కనిపిస్తూనే ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎల్లారెడ్డి హోటల్లో ఎమ్మెల్యేలందరూ కూడా కలిసి ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా మీడియా ముందుకు వచ్చి, ఆయన కూడా ముఖ్యమంత్రి రేసులో ఉన్న విషయం తెలిసిందే, సీనియర్ నాయకులు కాబట్టి, కానీ ఒక్క మాట కూడా జారకుండా చాలా మీడియా ముందుకు వచ్చి ఎవరికీ వ్యతిరేకంగా ప్రకటన చేసిన పరిస్థితి లేదు. సో దీన్ని ఒకసారి మనం అబ్జర్వ్ చేసుకుంటే కనుక నాయకులందరూ కాంగ్రెస్ పార్టీలో అత్యంత గతంలో ఎప్పుడూ లేనంత సయోధ్యతో మెలుగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తున్నారు. హైకమాండ్ చాలా స్పష్టమైన సంకేతం ఇచ్చింది. సీఎల్పీ నేతగా ఎన్నుకున్నారు రేవంత్ రెడ్డి గారిని. గురువారం మధ్యాహ్నం ఆయన ప్రమాణ స్వీకారం కూడా చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారు ఒక లెటర్ రాశారు. ఈ నేపథ్యంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రేవంత్ రెడ్డి గారికి ఒక లెటర్ రాశారు. ఆ లెటర్లో ఏముందో ఇప్పుడు మీకు చదివి వినిపిస్తాను. చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ లెటర్లో పొందుపరిచారు. అవి మీకు ఒకసారి చదివి వినిపిస్తాను. తెలంగాణ రాష్ట్ర ద్వితీయ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టనున్న ఎనుముల రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలతో ఆయన స్టార్ట్ చేశారు. తెలంగాణ ప్రజలు కాంగ్రెస్పై పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా వారి ఆకాంక్షలు నెరవేర్చడం ఒక్క ఇందిరమ్మ రాజ్యంలోనే సాధ్యమని చెప్పారు. సోనియా గాంధీకి తెలంగాణ ప్రజలు ఇచ్చిన జన్మదిన కానుక ఇది అన్నారు ఆయన. తెలంగాణలో పార్టీ అధికారంలోకి రావడానికి సర్వశక్తులు ఒడ్డిన రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే తదితర నేతలకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్పారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. ఇక తెలంగాణ పోరాటగడ్డపై కాంగ్రెస్ పార్టీ ఒక కొత్త శకాన్ని ప్రారంభించబోతోంది. తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీకి బహుమతిగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవడానికి పిసిసి ప్రెసిడెంట్గా సారథ్యం వహించి నేడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎంపిక కావటం రేవంత్ రెడ్డి గారు హర్షించదగ్గ విషయం. అందుకు సోదరుడు రేవంత్ రెడ్డికి నా శుభాకాంక్షలు అని స్పష్టం చేశారు ఈ లెటర్లో. ఇక 10 ఏళ్ల రాష్ట్రంలో గత పాలకులు సంక్షేమాన్ని మర్చిపోయి ప్రజలకు అన్యాయం చేశారని చెప్పారు. అవన్నీ ప్రజలు గుర్తుంచుకున్నారు. అందుకే ఈ చరిత్రాత్మక తీర్పునిచ్చి కాంగ్రెస్ని అధికారంలోకి తీసుకొచ్చారు ప్రజలు అన్నారు. కాంగ్రెస్ పార్టీలో సీఎం క్యాండిడేటే లేరని ప్రత్యర్థి పార్టీలు విమర్శలు చేస్తూ వచ్చాయి. కానీ కాంగ్రెస్ పార్టీలో నాటి నుంచి నేటి వరకు బూతు స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు ప్రజాస్వామిక విధానాలే అమలవుతాయన్నది వాస్తవం. అందుకు ఉమ్మడి కార్యాచరణ కావచ్చు, ఉమ్మడి నిర్ణయాలు పార్టీకి బలంగా ఉన్న విషయం కూడా తెలిసింది. ఇక ఇవే సిద్ధాంతాలతో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రిని ఎన్నుకొని అధిష్టానానికి తీర్మానం కూడా పంపారు. కాంగ్రెస్ పార్టీలో ప్రజాస్వామ్యానికి, పార్టీలో ప్రతి నాయకుని ఉమ్మడి నిర్ణయానికి ఇచ్చే ప్రాధాన్యానికి ఇది సంకేతంగా నిలుస్తుంది. కాంగ్రెస్ పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం ఉంది. మిగతా పార్టీలాగా కాదు, ప్రాంతీయ పార్టీలాగా కాదు. కాంగ్రెస్ పార్టీ ఒక విధానానికి కట్టుబడి ముందుకు పోతుంది, ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకు పోతుందని చాలా స్పష్టంగా ఈ లెటర్లో పొందుపరిచారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. ఈ ప్రజాస్వామ్యమే ఉత్తమ ప్రజాపాలనకు దోహదపడుతుంది. సోదరుడు రేవంత్ రెడ్డి సారథ్యంలో పాలకవర్గం ప్రజల ముందుకు వచ్చేందుకు సిద్ధమైపోయింది. తెలంగాణలో ప్రజాస్వామిక, ప్రజా అనుకూల ప్రభుత్వ పాలన రాబోతోంది. కాంగ్రెస్ ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చడంలో పార్టీ కట్టుబడి ఉంటుంది. సోదరుడు రేవంత్ రెడ్డికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ అని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎమ్మెల్యే, నల్గొండ నియోజకవర్గం అని చెప్పి ఈ లెటర్ను కాబోయే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి స్పష్టం చేస్తూ ఈ లెటర్ని ఆయనకి రాయటం జరిగింది. అంటే దీన్ని బట్టి మనకి స్పష్టంగా అర్థమవుతుంది, హైకమాండ్ ఏదైతే నిర్ణయం తీసుకుందో ఎమ్మెల్యేలందరూ కూడా కట్టుబడి ఉండాల్సిందే. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో కలిసికట్టుగా పనిచేయడానికి కాంగ్రెస్ పార్టీ ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలను నెరవేర్చుకుంటూ ముందుకు పోవటానికి నాయకుల మధ్య అత్యంత సయోధ్యతో అందరూ కలిసి ఉమ్మడిగా సమిష్టి నిర్ణయాలు తీసుకుంటూ పాలనను సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకుపోతాం అనటానికి ఈ లెటర్ ఒక నిదర్శనంగా మనం చెప్పొచ్చు. Thank you.